ఆయన కాళ్ళు పట్టుకోవాలి మేము ఇల్లు కోసం. ఇకన ఎవరిస్తారు సార్ మాకు ఇల్లు? లేనోళ్ళకి ఇల్లు లేనోళ్ళు మేము కనబడతలేమా సార్? ఉన్నోళ్ళే కనబడుతున్నారా? ఇది కూడా పెద్ద రాజకీయం అయిపోయింది సార్. ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు తప్ప లేనోడికి ఎవరికి పైసలు తడిపితే ఇస్తారా చేతులు, లేకపోతే లేదా? మాకు ఏమి లేవు సార్ మా దగ్గర తడపడానికి. ఒంటి మీద బంగారం కూడా లేదు కనీసం పెట్టుకోవటానికి. బతుకు తెరువు కొరకు వచ్చిన వాళ్ళు అండి మేము. దయచేసి చూడండి సార్ మమ్మల్ని.
అంటే అమ్మ, ఇప్పుడు ప్రకటించిన 6 గ్యారంటీలు మీకు గ్యాస్ సబ్సిడీ అయితేనేమి?
గ్యాస్ ఉంది సార్, గ్యాస్ ఒక నెల పడ్డది, రెండో నెల నుంచి మళ్ళీ పడ్డం ఆగిపోయింది సార్. మళ్ళీ గ్యాస్ ఆఫీస్కి ఫోన్ చేస్తే మమ్మల్ని అడగండి అమ్మా అని అన్నారు సార్. మమ్మల్ని మేము ఎవరిని వెళ్ళి అడగాలండి మరి? ఎవరిని వెళ్ళి అడుక్కుంటాం చెప్పండి?
అంటే ఇప్పుడు మీరు ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తు దాని గురించి వచ్చారా?
Indiramma Illu దరఖాస్తు జరుగుతుంది, ఫోటోలు తీసుకుంటున్నారంటే ఆ దీనికి కూడా పరిగెత్తాం. ఇంటి దగ్గరకు వచ్చి ఫోటో మళ్ళీ ఒక నెల పోతే వస్తారమ్మా, మళ్ళీ ఎంక్వైరీ చేస్తారు. ఎక్కడ ఎంక్వైరీ జరుగుతుంది సార్? ఒకళ్ళ ఇంటికి చాలామందికి ఇల్లులు వచ్చాయని అన్నారు. మాకు కనీసం మా ఏరియాకి ఎవరు వచ్చింది కూడా దరఖాస్తులు కనబడతలేవు సార్. మాకు దాఖలాలు ఎవరు కనబడతానే లేవు మాకు. ఉన్నోళ్ళు ఏం చేస్తారు, రేగుల ఇళ్ళ దగ్గరకు వచ్చి ఫోటోలు తీస్తారు. సార్ మీరైనా న్యాయం చేయండి. ఇప్పుడు నా ఒక్కరిదానికి నాలాంటి పరిస్థితులు, దీనమైన పరిస్థితులు ఎంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా మీరు కనికరించి ఇవ్వండి సార్. ఉన్నోళ్ళకైతే ఇవ్వకండి, లేని వాళ్ళకి ఇవ్వమని అడుగుతున్నాం మేము.